ఎక్కడ కూడా రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా కేవలం ఆ కుటుంబ సభ్యుల హౌస్ హోల్డ్ హెడ్ అయితే ఎవరవుతున్నారో వారి ఫోటో తప్ప వేరే ఫోటోలు ఏమీ లేకుండా దీంట్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా చాలా స్పష్టంగా ఈ debit card size, credit card size మీకు ఎక్కడైనా సరే క్యారీ చేయడానికి వెసులుబాటు కల్పించడంతో పాటు కుటుంబ సభ్యుల వివరాలు చాలా స్పష్టంగా క్లియర్గా కనపడేటట్టు అందరికీ కూడా ఈ అవకాశం కల్పించాం. గతంలో మీరు చూస్తే చాలా ఇబ్బంది పడే ఇబ్బందికరమైన పరిస్థితులు క్లియర్గా కనపడేవి కాదు. కార్డ్ నంబర్ని కూడా సైజ్ పెంచి చాలా క్లియర్గా ఇక్కడ కనపడే విధంగా ఆ మార్పు తీసుకొచ్చాం. క్యూఆర్ కోడ్ తీసుకొచ్చాం మొట్టమొదటిసారి. అదే ఆ సెక్యూరిటీ ఫీచర్ క్యూఆర్ కోడ్ ద్వారా డైనమిక్ కీ రిజిస్టర్ తోటి అనుసంధానమై ఎప్పటికప్పుడు మాకు అనుక్షణం ట్రాన్సాక్షన్ జరగగానే మాకు నమోదయ్యేటట్టు మా సెంట్రల్ ఆఫీస్లో ఈ కార్యక్రమం తీసుకొస్తున్నాం. ఇంకా ముఖ్యమైన అంశం ఈ ఈ రైస్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకుముందు మీకు చెప్పిన నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల డెబ్భై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు మందికి ఉచితంగా ఇస్తాం ఈ కార్డ్స్. అంటే కోటి నలభై ఐదు లక్షల తొంభై ఏడు వేల కుటుంబాలకి ఈ కార్డ్స్ మేము ఉచితంగా పంపిణీ చేయబోతున్నాం. ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది, వారం రోజుల వరకు. ఆగస్టు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో కూడా, ప్రతి నియోజకవర్గంలో స్థానిక గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా సభల ద్వారా ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించబోతున్నాం. వీలైనంత వరకు ప్రజలు ఉపయోగించుకునే విధంగా ఈ వెసులుబాటు కల్పించినప్పుడు అప్డేషన్ అంటే ఎప్పటికప్పుడు మీరు మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా నిరంతరంగా జరిగే విధంగా ఈ కేవైసీ పద్ధతిని భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఈ రోజున నంబర్ వన్ స్థానంలోకి చేరగలిగాం. తొంభై ఆరు పాయింట్ జీరో ఫైవ్ పర్సెంట్ ఈ కేవైసీ పూర్తి చేశాం. దీనికి అదనంగా దాదాపు పదకొండు లక్షల నలభై ఏడు వేల వేల మందికి ఈ కేవైసీ అవసరం లేదు. అంటే ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు, ఎనభై సంవత్సరాలు దాటిన వృద్ధులకి ఈ కేవైసీ అవసరం లేదు. కాబట్టి ఈ సంఖ్యకి పదకొండు లక్షల నలభై ఏడు వేల నూట ముప్పై రెండు మందిని మనం కంప్లీట్ చేసుకోగలిగాం. ఈ Q R code based smart cards వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు రేషన్ షాపులు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం ఎనిమిదింటి నుంచి పన్నెండింటి వరకు, సాయంత్రం మళ్ళీ నాలుగు గంటల నుంచి ఎనిమిదింటి వరకు.